సరే సార్. ఇప్పుడు అశుభ కరణంలో నేను ఒక పని చేయాలి, తప్పనిసరిగా చేయాలనుకోండి.
ఓకే.
దానికి రెమెడీస్ ఏమన్నా ఉంటాయా? అంటే దాని ప్రభావాన్ని తగ్గించడానికి.
దాన్ని అసలు వెళ్ళొద్దు. దానికి అసలు వెళ్ళొద్దు. అశుభం అని తెలిసినాక ఎలా వెళ్తారండి?
అంటే తప్పదు.
చేయకూడదు.
కొన్ని ఇప్పుడు ఎవరో చచ్చిపోయారు.
ఓకే.
ఇది అశుభ కరణం నడుస్తుంది. ఎళ్ళాలి, కంపల్సరీ ఎళ్ళాలి.
ఓకే.
అలా ఎళ్ళాల్సొచ్చినప్పుడు ఏదన్నా దానికి ఆహ్, ఆ ప్రభావం తగ్గించడానికి ఏమన్నా పరిహారాలుంటాయా? ఆ!
ఇంకా అది చెడు అన్నప్పుడు మనం వెళ్ళకూడదు కదండీ!
అసలు ఆ!
అసలు. అది ఇంకా అది నాశనమే అవుతదది.
ఓకే.
ఇప్పుడు మీరు చెడు కరణాల్లో తప్పదు, నాకు నామినేషన్ టైమ్ అయిపోతుంది.
<chuckles> అచ్చా!
ఏసి ప్రయోజనం లేదుగా. ఓడిపోతారుగా.
ఓకే. ఆ!
ఓకేనండి. దాన్ని మీరు ముందే ప్లాన్ చేసుకోవాలి.
ఆ! ఓకే.
ఇప్పుడు నామినేషన్ వస్తుంది. వాడు లాస్ట్ డేట్ ఇచ్చుంటాడు. పెళ్లి చూపులు పలానా రోజునని మీకు తెలుస్తది. లేదా ఈ రోజు నేను వస్తున్నాను అని తెలుస్తది.
అవును.
ఎగ్జామినేషను ఇవి ఇవన్నీ, ఇవన్నీ, ఇవన్నీ ఇది చేసుకోవచ్చు.
అవును. ఓకే.
సో, నక్షత్రానికి ఎళ్ళే నక్షత్రాన్ని చూసుకొని దానికి మనం పరిహారం చేసుకొని వెళ్ళొచ్చు.
హ్మ్. ఓకే. Right sir. ఇప్పుడు మామూలుగా ముహూర్తాలు నిర్ణయించేటప్పుడు ఇప్పటివరకైతే నాకు తెలిసి ఎవరైనా నక్షత్రము, తిథి, వారమే చూసారు.
అవునండి.
అంతే గదా!
అవును.
మరి కరణానికి ఆ ప్రాధాన్యత ఉందా? అసలు దాన్నెవరు పట్టించుకోవట్లేదా?
కరణానికి పట్టించుకోరు తెలియదండి. చాలా మందికి కరణం అంటే అండి పంచాంగంలో కరణం కూడా ఉందానన్నది శాస్త్రంలో ఉన్న వాళ్ళకి కూడా తెలియదు.
సీరియస్‌గా అవును. ఓహ్!
చాలా మందికి తెలియదు.
ఆ!
తెలిసినా కూడా వాటి గురించి తెలియదు. సబ్ సబ్జెక్ట్ తెలియని వాళ్ళకి మనము చెప్పి ప్రయోజనం లేదు.
పోనీ దానికున్న ప్రాధాన్యత ఎంత చెప్తారా?
దాన్ని ఇప్పుడు నేను మీకు చెప్పినవన్నీ దాని గురించి దాని ప్రాధాన్యతే.
ఆ!
దాన్ని పట్టుకుంటే మన లైఫ్ ఎలా మారుతుందంటే ఒక షైన్ అయిపోతది.
ఓకే.
లైఫే మారిపోతది. కరణాన్ని మీరు పట్టుకోండి. మీ కులదేవత కంటే గొప్ప.
అహా! కాదు. ఒక ముహూర్తం నిర్ణయించేటప్పుడు.
ఓకే. ఒక ముహూర్తం నిర్ణయించేటప్పుడు మీకేంటినంటే ఇప్పుడు ఈరోజు మీరు ఒక ఒక పెద్ద ఒక బిగ్ షాట్‌ని కలవబోతున్నారు.
ఆ!
ఒక ఇంటర్వ్యూ ఇవ్వటానికి కలవబోతున్నారు.
యెస్. అవును. ఆ! <coughs>
మీకు ఈరోజు నక్షత్రం బాలేదు.
ఓకే.
ఓకే అండి.
రైట్.
ఆ! నక్షత్రం బాగలేదు. అప్పుడు ఏం చేస్తారంటే ఈ కరణం మీకు సపోర్ట్ చేస్తది.
అచ్చచ్చచ్చ! ఓకే.
కరణంలో మీ కరణంలో మీకు సపోర్ట్ చేస్తది.
హ్మ్.
దీంట్లో చెడు కరణాలు కూడా ఉన్నాయి. ఆ చెడు కరణాల్లో మనం దాన్ని అవాయిడ్ చేసేసుకోవాలి.
సో, రోజు మొత్తంలో రెండు కరణాలుంటాయి.
రెండు కరణాలు ఉంటాయి.
పన్నెండు గంటలకొకటి.
మారి, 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 మారి వస్తూ ఉంటాయి.
సో, శుభకరణం ఏదో చూసుకొని అప్పుడే ఎళ్ళాలి.
పదకొండు కరణాలు చూసుకొని అప్పుడు మీరు వెళ్ళాలి. మీ కర్ణదేవుడు ఎవరు? మీది బాలవ కరణం.
అవును.
మీరు ఆ బాలవ కరణం ఎప్పుడొస్తుందో క్యాలెండర్‌లో టిక్ చేసి పెట్టేసుకోవాలి.
ఆ!
ఆ టైంలో మీరు అందరికీ మీరు అపాయింట్‌మెంట్ ఇచ్చుకోవాలి. ఆ టైంలో మీరు డబ్బులు ఇచ్చుకోవాలి. ఆ టైంలో మీరు అప్పు తీసుకోవాలి.
ఆ!
ఆ టైంలో అలా కంటిన్యూ వస్తూనే ఉంటుంది.
సో, అట్లా నెలలో ఎన్ని రోజులొస్తాయి అట్లా?
నాలుగు రోజులు ఒకసారి, నాలుగు రోజులు ఒకసారి మీ కరణం వస్తూనే ఉంటది.
అచ్చా! వస్తూనే ఉంటదా? ఆహాహా!
నాలుగు రోజులు ఒకసారి మీ కరణం కంటిన్యూ వస్తూనే ఉంటుంది.
ఓకే.
ఆ కరణం రోజు మీరు ఏం పని చేసినా మీకు సక్సెస్ అవుతది.
అచ్చచ్చచ్చ! దాన్ని పట్టుకోవాలి.
దాన్ని మీరు పట్టుకోవాలి. వేరే దేనికి ఏం అక్కర్లేదు దీనికి మీరు.
ఓకే.
కరణాన్ని పట్టుకుంటే చాలు.
ఆ!
దీంట్లో ఒక ఋషులు మనకి చెప్పింది ఏంటినంటే, కరణాన్ని పట్టుకుంటే మరణాన్ని కూడా తప్పించొచ్చునని చెప్తున్నారు మన ఋషులు.
అబ్బబ్బబ్బబ్బా!
చచ్చిపోయేవాడు కూడా వాడు కర్ణనాథుని ఏదో తెలిసి వాడు పట్టుకున్నాడు అనుకోండి, వాడు మరణం అక్కడ గండం తప్పిపోతది.
ఆ!
అంటే చావడని అర్థం కాదు.
అదేలే.
ఈరోజు చనిపోయేవాడు ఇంకా వాడికి ఎక్స్‌టెన్షన్ టైం దొరుకుతది.
నో. నో. మీరు చెప్పిన దానికి ఒక నేను బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తాను. దానికి మన డిప్యూటీ సీఎం Pawan Kalyan గారే ఒక బెస్ట్ ఎగ్జాంపుల్.
అవునండి.
రాజకీయంగా ఆయన నిజంగా చెప్పాలంటే ఒక సమాధి స్థితిలో ఉండేవాడు. ఏది ఆయన Varahi Yatra మొదలుపెట్టేంత వరకు కూడా.
కరెక్ట్.
సో, అసలు ఆయన గెలుస్తాడని గాని, ఆయనే ఓడిపోయాడు గదా! అంతకుముందు ఎన్నికల్లో.
ముందు ఎన్నికల్లో ఓడిపోయారు కదా!
ఓడిపోయాడు.
కరెక్టే కదా!
ఎవ్వరికసలు
వాళ్ళ కాన్స్టిట్యూషన్‌లోనే
ఆయన ఎందుకు రాజకీయాల్లో ఉన్నాడో ఎవరికీ అర్థం కాని పరిస్థితి.
ఓడిపోయారు. కర్ణనాథుడు పవర్ అది.
ఎప్పుడైతే నిజంగా వారాహిని పట్టుకున్నాడు, అతని దశ ఇలా తిరిగిందండి అసలు.
అంతే. ఇంక అతనికి తిరగలేదు. ఆవిడని పట్టుకున్నంత వరకు అత అతన్ని ఇంకెవ్వరు గెలవలేరు అండి.
అబ్బా! ఆ!
ఇది పట్టుకుంటే చాలు. ప్రతి మనిషికి నేను చెప్పగలిగేది అదే.
ఓకే.
మీ కరణం ఏంటో తెలుసుకోండి.
ఓకే. అది.
మీ లైఫ్‌లో మీరు సక్సెస్ అవుతారు.
అబ్బా!
దీనికి మీరు ఖర్చు పెట్టవలసింది ఏదీ లేదు.
ఆ! ఓకే. మనం మనం మీరు ఇంతకుముందు అన్న మా ప్రకారమే మనకు తెలీదు. కర్ణనాథులు ఎవరో ఇంతవరకు ఎవరికీ తెలీదు. బహుశా ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ చూస్తున్న ప్రతి ఒక్కరు నా కర్ణనాథుడు ఎవరు అని ఎతుకుతా ఉంటారు ఇప్పటి నుంచి.
తప్పకుండా.
ఇక తప్పదు వాళ్ళకి పట్టుకోవాలి.
తప్పకుండా. తప్పకుండా. అవునండి.
రో సో, ఇప్పటిదాకా శివుణ్ణి పూజిస్తున్నాను, విష్ణువుని పూజిస్తున్నాను, సాయిబాబాను, ఇట్లా మనకు నచ్చిన దేవుణ్ణి పూజించుకుంటూ ఎళ్తున్నాం.
అవునండి. అవును.
మరి ఇప్పుడు దానివల్ల ఏమన్నా ప్రతికూల ఫలితాలొస్తాయా? లేకపోతే ఏంటసలు?
అంటే మీరు వీళ్ళని ఎంత పూజ చేసినా వాళ్ళు మీకు ఇవ్వరండి.
ఆ!
అంటే మీ పుణ్యం, మరి నేను చేసిన పుణ్యం మొత్తం పోతుందంటే పోదు. అన్నీ క్రెడిట్ అవుతూ డిపాజిట్ అవుతానే ఉంటుంది.
ఓకే.
ప్రతి ఒక్కటి. అంటే ఆ ఇచ్చేట లాస్ట్‌లో ఇస్తాడు.
ఓకే.
ఆపదలో లాస్ట్‌లో ఇస్తాడు. ఇప్పుడు మనకు కావాలిగా.
అది.
ఈరోజు నడవాలి, గండం గట్టెక్కాలి, నేను పైకి రావాలి. కరణాన్ని పట్టుకుంటే చాలు.
హ్మ్.
కరణ దేవత ముందుండి మీకు నడిపిస్తాడు.
ఓకే.
మీరు చాలా మంది నోటుల్లో వినొచ్చు. నేను తిరుపతికి చాలా సార్లు వెళ్ళానప్ప, నేను శివునికి చాలా సార్లు చుట్టినానప్ప, నేను అమ్మవారిని అయ్యవనా.
అవును.
మీకు ఇచ్చే దేవుడు అరే ఇతనా, ఇతను నేను అసలు నేను ఇప్పటివరకు నేను దండమే పెట్టలేదు, ఇతను నాకు తెలుసు, నేను అసలు అరే ఇతను వినాయకుడా, నేను ఎప్పుడు వినాయకుడి దగ్గరికి వెళ్ళను, ఇన్ని దేవుడికి ఎలా వినాయకుడి దగ్గరికి వెళ్ళను అనేసి అంటారు.
ఆ!
ఇప్పుడు మీరు కూడా ఉన్నారు. ఇప్పుడు మీరు మీరు ఏ దేవుడు సార్ ఇష్టదైవం మీది? మీరు ఏ దేవుడికి ఎక్కువ?
శివుడు, శివుడు.
శివుడు.
ఆ!
అంటే శివుడికి శక్తి లేదని నేను అనట్లేదండి. ఓకేనండి. శివుడు మీకేం చేయడు. అతని డ్యూటీ, అతని జ్యూరిస్డిక్షన్ మీరు కాదు.
ఆ! ఓకే.
మీకు ఇచ్చేది, మీకు వరం ఇచ్చేది, మిమ్మల్ని కాపాడే డ్యూటీ జ్యూరిస్డిక్షన్ ఎవరిదినంటే పులి మీద కూర్చున్న దుర్గాదేవికి పడింది.
ఆ! ఆ!
ఆవిడకి తెలుసు మీ బిడ్డ అని, మీకు తెలియదు ఆవిడని. ఎప్పుడన్నా మీరు వెళ్ళి ఉన్నారా పులి మీద కూర్చున్న దుర్గాదేవి?
అంటే గమనించలేదు గానీ విజయవాడ అమ్మవారి టెంపుల్‌కెళ్ళాను.
ఓకే. మీరు అప్పుడల్లా మీరు ఒక్కటే ఆలోచించండి. మీరు అక్కడ వెళ్ళిన తర్వాతల్లా మీకు మీకు ఒక మంచి జరిగి ఉంటుంది. మీరు ఆలోచించి మీరు చెప్పండి.
హుహు. ఓకే.
మీరు ఎప్పుడెప్పుడైతే పులి మీద కూర్చున్న దుర్గాదేవికి మీరు వెళ్ళి చెప్తారో, చూస్తారో, ఆవిడకి అర్చన చేసుకుంటారో, అప్పుడల్లా మీకు మంచి జరుగుతుంది. ఇది టెస్ట్ చేసి చూడండి.
ఓకే. హ్మ్.
మా దగ్గర ఒక క్లయింట్ వచ్చిందండి.
ఓకే.
బాబు పుట్టిన కాడి నుంచి మాట లేదు.
ఆ!
మాట లేదు. వాళ్ళు ఎన్నో థెరపీస్ పెద్ద పెద్ద డాక్టర్స్ దగ్గర ఎన్నో తిరగని హాస్పిటల్ ఏదో చేసి మాట రాలేదు. అప్పుడు మా మన దగ్గరికి వచ్చింది. మన సింపుల్ ఏమీ చెప్పలేదు. కర్ణనాథుడు ఆ అబ్బాయికి పట్టించాం.
ఆ!
ఈ స్వాతి నక్షత్రం రోజు అంటే రాహు అంటే మీకు కూడా రాహునే.
ఓకే.
స్వాతి నక్షత్రం అంటే దానికి అధిపతి రాహునే. ఈ స్వాతి నక్షత్రం రోజు మీకు ఆటోమేటిక్గా పవర్స్ కలిసిపోతుంది.
ఓకే. ఓకే.
ఈ కరణం ఉన్న వాళ్ళు మీరు స్వాతి నక్షత్రం ఏ రోజైతే వస్తుందో ఆ రోజు వెళ్ళి అమ్మవారు దుర్గాదేవి, పులి మీద కూర్చున్న దుర్గాదేవికో లేదా పులి మీద కూర్చున్న అయ్యప్ప స్వామికో అభిషేకం చేసి తేనెతో, తేనె అంటే రాగు, తేనెతో అభిషేకం చేసి అది తీసుకొని ఆ అబ్బాయికి నాలుక మీద పెట్టమని చెప్పాం.
ఓకే.
తేనె ఎంతండి?
మీరు ఆహ్, ఐదు రూపాయలకి వస్తుంది, వంద రూపాయలకి వస్తుంది.
వంద రూపాయలు. వంద రూపాయలు అంతకు మించి అయితే లేదుగా.
లేదు.
ఈ వంద రూపాయలు వన్ మంత్ తర్వాత ఆవిడ వచ్చి అసలు ఏడ్చేసిందండి. మా బాబు ఇప్పుడు మాట్లాడుతున్నాడు, అమ్మ అంటున్నాడు, నాన్న అంటున్నాడు, చెల్లి అంటున్నాడు. ఇంతకుముందు బాత్రూమ్కి వెళ్ళేది కూడా తెలియదు ఎక్కడ అంటే అబ్బాయికి మైండ్ పనిచేయదు.
అబ్బా! ఆ!
అలాంటిది ఇప్పుడు బాత్రూమ్కి వెళ్తున్నాడు, అబ్బాయి బాత్రూమ్కి వెళ్ళి క్లోజ్ చేస్తున్నాడు, ఓపెన్ చేస్తున్నాడు, వస్తున్నాడు, తింటున్నాడు, అన్నీ వింటున్నాడు. ఇది కర్ణనాథుడు పవర్.
హ్మ్.
ఖర్చు ఎంతండి? ఆవిడ ఒకటే కాళ్ళలో పడి ఏడ్చేసింది ఆవిడ.
ఆ!
ఎన్నో ఎన్ని వేలల్లో అప్పుల పాలైపోయానండి, ఒక్క వంద రూపాయల రెమెడీలో మా అబ్బాయిది ఇంత బాగా మాట్లాడుతున్నారండి. అంటే నేను ఇది మీకు ఎందుకు చెప్తున్నానంటే కర్ణనాథుని పట్టుకుంటే దేన్నైనా తప్పించుకోవచ్చు, కరెక్ట్గా పట్టుకోవాలి.
హ్మ్. సరే. రైట్. ఇంకొకటి స్ట్రే రైట్. ఇంకొక స్ట్రేంజ్ థింగ్ అండి.
చెప్పండి సార్, చెప్పండి.
ఇప్పుడు లారెన్స్ ఉన్నాడు. డాన్స్ మాస్టర్ లారెన్స్ ఉన్నాడు.
అవునండి, అవునండి, అవును.
ఆయన క్రిస్టియన్. రైట్? మరి ఆయన రాఘవేంద్ర స్వామిని పట్టుకున్నాడు.
అంటే ఓకే
పట్టుకొని అట్లా పట్టుకోవచ్చా? ఈ మతాలు వేరైనా ఇట్లా మతాలకు అతీతమా ఈ కరణనాథుడు?
సార్, సార్ కాదండి. అందరూ ఇప్పుడు మనమే ముస్లిమ్స్, క్రిస్టియను, హిందూనని మనమే చెప్పుకున్న దేవుళ్ళు అలా కాదు.
ఆహా!
అల్లా అన్నా, నారాయణ అన్నా, జీసస్ అన్న దాని అర్థం ఒకటే, దేవుడు ఒకటే.
ఓకే.
మనము డిబేట్ చేసుకున్నది నేను ముస్లిము, నేను జీసస్, నారాయణుడు, నేను బ్రాహ్మణు.
<chuckles> అచ్చచ్చా!
దేవుడికి అవన్నీ ఏది లేదు, అన్నీ ఒకటే, దేవుడు ఒకటే. మనం దాన్ని డివైడ్ చేసిందే, ఇది మన తప్పే.
కరెక్ట్. కరెక్ట్.
ఇది ముస్లిం అన్నా ఒకటే అర్థమే, నారాయణ అనే. అందుకే దీపావళి అని పెట్టారు. ఓకేనండి.
ఓహ్!
దీప అంటే హిందూ పేరు, వలి అన్నది ముస్లిం పేరు.
అవును. ఓడియమ్మ!
ఓకేనండి. రంజాన్, ఓకేనండి, రామ్ జాన్ అంటే హిందూ ముస్లిం అంటే రెండు, హిందూ ముస్లిం ఐక్యత అన్నది అక్కడే వచ్చేసింది కదా.
ఆ! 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 హ్మ్. ఇంకా జాన్ క్రిస్టియను. ఆ!
రంజాన్, దీపావళి అంటే దీప ప్లస్ వలి అంటే అలీ వస్తుంది, అంటే ముస్లిం అక్కడ దీపావళి.
ఆ!
ఇప్పుడు మీకు అర్థమైందా? సో ఇవన్నీ మనమే ఇవన్నీ మార్చుకున్నది.
ఓకే.
కులాలు వేరైనా దేవుళ్ళు వేరైనా అన్నీ ఒకటే. లారెన్స్ గారికి క్రిస్టియన్ అతను.
లారెన్స్‌ది సారీ. ఆ! ఆ!
అతను first cinema sweet dancer utter flop అయిపోయింది.
అవును.
ఒకటి స్వే ఆర్బి చౌదరి గారు దండం పెట్టేసేసారు, ఇంక వద్దు నేను ఇంకా అంటే, లేదు సార్ తెలుగులో డబ్ చేద్దాము అంటే, లేదు వద్దు అనేసి అనేసారు. దాని తర్వాత అతనికి రాఘవేంద్ర స్వామి కళలో వచ్చాడు.
ఓకేనండి. అతని వృశ్చిక లగ్నం. అతనికి ఆరిట్లో కేతు ఉన్నాడు. అంటే తల మీద అతనికి వచ్చి ఒక క్యాన్సర్ లాగా వచ్చింది.
ఓకే.
అతనికి ఆ కరణానికి అధిపతి కుజుడు. ఇప్పుడు మీకు రాహు ఉన్నట్టు అతని కరణానికి అధిపతి కుజుడు. ఆ కుజుడు లెవెన్త్ హౌస్ లెవెన్త్లో కుజుడు స్ట్రాంగ్గా కూర్చున్నాడు. ఆ కుజుడు అక్కడి నుంచి ఆ తలని చూశాడు. అంటే తన ఆరు స్థానాన్ని పదకొండు నుంచి ఆరుని చూశాడు. ఓకేనండి. అతనికి పోయింది. అంటే ఇక్కడ కుజుడు అంటే ఎవరండి? రాఘవేంద్ర స్వామి.
ఓకే.
ఓకేనండి. సో ఇక్కడ కూడా కరణమే యాక్టివేట్ అవుతుంది ఇక్కడ కూడా.
హ్మ్.
అంటే దీనికి అధిపతి ఎవరు? కుజుడు. కుజుడికి దేవుడు ఎవరు? ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క దేవుళ్ళు ఉన్నారు. ఓకేనండి.
రైట్.
ఎప్పుడైతే Raghavendra Lawrence అంటే బేసిక్లీ అతను క్రిస్టియను, ఎప్పుడైతే ఇది తెలుసుకొని Raghavendra Lawrence అని పెట్టుకున్నాడో అక్కడి నుంచి అతను పెద్ద సెలబ్రిటీ అయిపోయాడు.
రైట్. అవును.
చాలా మంచి
అస్సల తిరుగులేని ఆ!
సెలబ్రిటీ అయిపోయాడు. అతను ఏడిట్లో గురువు ఉన్నాడు. అందుకే మంచి మంచి ధార్మిక పనులు, ఈ ఆపరేషన్స్ అందరికీ, ఈ గుండె ఆపరేషన్స్ అని అనాథ పిల్లలకి, లేని వాళ్ళకి అన్నీ చేసేది.
అవును. అవును.
కారణం ఏంటంటే ఆ ఏడిట్లో గురువు ఉండబట్టే.
ఓకే. ఓకే.
రిషభంలో అతనికి గురువు ఉన్నాడు.
ఆ!
ఒక మనిషికి మంచి గుణం రావాలన్నా చెడు గుణం రావాలన్నా అక్కడక్కడ ఏ ఏ ఇంట్లల్లో గ్రహాలు కూర్చున్నాయో దాన్ని బట్టే మీ బుద్ధి మీ స్వభావం వస్తుంది.
హ్మ్.